మన భారత్కు సంబంధించి నేను ఒక విచిత్రమైన అబ్జర్వేషన్ని గమనించాను. మరి మీరు ఎంతవరకు గమనించారో తెలియడం లేదు. ఇప్పుడు చూడండి, చైనాతో శాంతియుతమైన ఒక ఒప్పందాన్ని మనం కుదుర్చుకున్నాము అని చెప్పి న్యూస్ పేపర్లో ఒక వార్త వస్తుంది. నెక్స్ట్ డే చూసారనుకోండి, భారత్ ఇండియన్ ఆర్మీ 10,000 మంది సైనికులను చైనా సరిహద్దుల్లో డెప్లాయ్ చేశారు విత్ ఇన్ డేస్. ఇప్పుడు ఇక్కడ చూసారనుకోండి, ఈరాన్కి ఇజ్రాయెల్ మధ్య మీకు చాలా పెద్ద యుద్ధము రావచ్చు. సో ఈరాన్ని మీరు ఖండించండి, ఎందుకంటే ఈరాన్ యొక్క ప్రాక్సీసే ఈ హమాస్, హూదీ రెబల్స్. సో వీళ్లను మీరు ఖండించండి అని చెప్పి అమెరికా వాడు భారత్కి చెప్తాడు. అలాగే అంటాము. నెక్స్ట్ డే చూసారనుకోండి, మీకు మన జయశంకర్ గారు ఈరాన్కి వెళ్ళి చాబహార్ పోర్టుకి సంబంధించి 10 ఏళ్ల పాటు ఎక్స్టెన్షన్ తీసుకొని వస్తారు. అంటే 10 ఇయర్స్ మనకు చాబహార్ పోర్టు మన కంట్రోల్లో ఉంటుంది. అలాగే మీరు ఇంకొక విషయాన్ని గమనించారు అనుకోండి, రష్యా మీద మేము శాంక్షన్స్ విధించాము. సో రష్యా యుక్రెయిన్ పైన ఇలా విరుచుకుపడడం, ఇలా యుద్ధము చేయడము కరెక్ట్ కాదు, భారత్ ఖండించాలి అని చెప్పి అమెరికా, వెస్టర్న్ కంట్రీస్ చెప్తారు. కరెక్ట్గా మీరు చూసారనుకోండి, జయశంకర్ గారు రష్యా వెళతారు. రష్యా మా ఆప్తమిత్రులు, మాకు వాళ్లకు తరతరాలుగా సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్పి మీకు వార్తలు వస్తాయి. అంటే టోటల్గా ఈ కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్, కాంట్రాడిక్టరీ యాక్షన్, టోటల్గా శత్రువులను కన్ఫ్యూజన్లో పడేయడం, ఇది ప్రస్తుతం భారత్లో ఉండే ట్రెండ్. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్న ఒక వీడియోలో మాట్లాడాను, అమెరికాకు సంబంధించిన యుద్ధ నౌకలు చెన్నైలో కాటుపల్లి అనబడే ఒక ప్రాంతము, ఇక్కడ ఎల్ఎన్టీకి సంబంధించిన అతిపెద్ద షిప్ యార్డు ఉంది. సో అక్కడికి మీకు అమెరికా వాళ్ళ వార్షిప్స్ వస్తున్నాయి. ఎందుకు? రిపేర్లు, మెయింటెనెన్స్ కోసం. ఇక్కడ ఎలా చెప్పాలి, యుఎస్ఎన్ఎస్ అని అనాలి, అంటే యునైటెడ్ స్టేట్స్ నేవల్ సర్వీస్. మీకు మాథ్యూ పేరీ అంటారు. అలాగే యుఎస్ఎన్ఎస్ మీకు సాల్వర్. సో మీకు చాలా పెద్ద యుద్ధ నౌకలు. సో ఇవి మీకు చెన్నై దాకా వచ్చాయి. మొన్నటికి మొన్న మీరు చూడండి, రాయల్ ఫ్లీట్ ఆక్సిలరీ, మీకు ఆర్గూస్, అలాగే లైమీ బే. సో ఈ రెండు యుద్ధ నౌకలు కూడా మీకు చెన్నై వచ్చాయి. ఎల్ఎన్టీ వాళ్ళ షిప్ యార్డ్కి వెళ్ళాయి, అక్కడ మెయింటెనెన్స్ అనేవి జరిగాయి. సో అమెరికా వాడు, యూకే వాడు, భారత్ డెడ్లీ కాంబినేషన్, అద్భుతమైన కాంబినేషన్ అని చెప్పి చైనా వాడు అనుకోవచ్చు, మనం కూడా అనుకోవచ్చు. నిన్నటికి నిన్న వార్తలు ఏమిటి? రష్యా నుంచి అతి శక్తివంతమైన most advanced war frigates, frigates అంటే చిన్నపాటి యుద్ధ నౌకలండి, ఇవి భారత్లోకి రాబోతున్నాయి. రాబోతున్నాయంటే ఏంటి? రిపేర్ల కోసమా, మెయింటెనెన్స్ కోసమా అంటే కాదండి. మనం ఏం చేస్తున్నాము, రష్యా వాళ్ళ దగ్గర 4 ఫ్రిగేట్స్ను కొంటున్నాం.
ఏది అమెరికా వాడు శాంక్షన్స్ అంటున్నాడు, యూరోప్ యూనియన్ అంతా కూడా భారత్ని ఎలాగ శిక్షించాలి, ఎలాగ మనపై ఆంక్షలు విధించాలి, ఇది వీళ్ళ ఆలోచనలు. ఈ టైంలో ఇండియా యొక్క యాక్షన్ ఏమిటి? 4 frigates, $1 billion American worth of మనం యుద్ధ నౌకలు రష్యా దగ్గర కొంటున్నాం. ఇది వార్త. ఇవంతా ఏంటి? క్రివాక్ క్లాస్ ఫ్రిగేట్స్ అని అంటారు. మీరు ఇండియాలో ఈ చిన్నపాటి నౌకలను చూసారు అనుకోండి, తల్వార్ క్లాస్ అంటారు, త్రిశూల్ క్లాస్ అంటారు, అలాగే తాబర్ అంటారు, త్రికండ్ అంటారు. ఈ 333లో వచ్చేవన్నీ ఏంటి? రష్యా నుంచి వచ్చే మన ఫ్రిగేట్స్. ఇవన్నీ ఎక్కడ తయారవుతాయంటే చూడండి, పేర్లు చూడండి, యంత్ర షిప్ యార్డ్ అని అంటారు. ఎక్కడ? రష్యాలో. రష్యాలో ఉండే యంత్ర అంటే ఏంటంటే మిషన్లు. అంటే ఒకప్పుడు రష్యా భారత్ కంట్రోల్లో ఉండిన ఒక దేశమును అనడానికి ఈ పేర్లనంతా మీరు గమనించారనుకోండి, యంత్రా షిప్ యార్డ్లో నుంచి మీకు రష్యా వాళ్ళు భారత్కు సంబంధించిన యుద్ధ నౌకలను తయారు చేస్తున్నారు. వీటినే అడ్మిరల్ గ్రిగోవరిక్ అని అంటారు. సో ఇలాగా రష్యాలో 2 ఫ్రిగేట్స్, మళ్ళీ రష్యా టెక్నాలజీలో ఇక్కడ గోవా షిప్ యార్డ్, ఇక్కడ ఇంకొక 2 యుద్ధ నౌకలు, మొత్తము 4. టెక్నాలజీ అంతా రష్యా వాళ్ళది. ఇందులో చాలా చాలా విచిత్రమైన విషయం మీకు చెప్తాను చూడండి. ఈ యుద్ధ నౌకలు ఉంటాయి కదా, ఇందులో మీకు ఇంజిన్లు మీరు బిగించాలి. ఈ ఇంజిన్లు ఎక్కడ తయారవుతాయి అంటే మీకు యుక్రెయిన్లో తయారవుతాయి. అంటే యూరోప్లో మీరు అతి పెద్ద దేశాలు అన్నారు అనుకోండి, రష్యా, రెండవది యుక్రెయిన్ అండి. యుక్రెయిన్ ఏం చిన్న దేశము కాదండి. మీకు యూకే కన్నా, ఫ్రాన్స్ కన్నా, జర్మనీ కన్నా యుక్రెయిన్ పెద్ద దేశం. ఇక్కడ పెద్ద పెద్ద షిప్ యార్డ్లు ఉంటాయి. మీకు అటామిక్ ఎనర్జీకి సంబంధించిన ఎన్నో టెస్టింగ్ సెంటర్లు ఉంటాయి. ఇంకా అణుశక్తి కేంద్రాలు కూడా. జాప్రోజేషియా అంటే యుక్రెయిన్లోనే కదండి, ప్రపంచంలో ఒక అతిపెద్ద మీకు అణుశక్తి కేంద్రము. అలాగే రష్యా వాళ్ళ అత్యుత్తమమైన మిజైల్ టెక్నాలజీ ఎక్కడా? యుక్రెయిన్లోనే ఉంటాయి. అంటే ఆ రోజుల్లో యుఎస్ఎస్ఆర్ ఉన్నప్పుడు యుక్రెయిన్లో చాలా చాలా పెద్ద పెద్ద ప్రొడక్షన్ యూనిట్స్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. మీకు భారీ ఆయుధాలను యుక్రెయిన్లోనే వీళ్ళు తయారు చేసేవాళ్ళు. దాని తరువాత సోవియట్ యూనియన్ విడిపోయిన తరువాత యుక్రెయిన్లో ఇలాంటి సెంటర్స్ ఎన్నో మిగిలిపోయాయి. అందులో చాలా ముఖ్యమైనవి ఏంటి? ఈ ఫ్రిగేట్స్కి సంబంధించిన ఇంజిన్లు. సో మీకు 2014కు ముందు కూడా రష్యా వాళ్ళు యుక్రెయిన్ సహాయముతో ఇలాంటి ఇంజిన్లు తయారు చేసేవాళ్ళు. 2014లో ఈ క్రీమియా అనెక్సేషన్ జరిగిన తరువాత రష్యాకు యుక్రెయిన్కి మధ్య ఉండే ఈ వ్యాపారం అనేది ఆగిపోయింది. అంటే తెగదంపులు అంటాం చూసారా, జరిగిపోయింది. సో ఇవాళ ఏంటి, భారత్ ఇంజిన్స్ కొనాలి. రష్యా వాళ్ళు ఏమంటున్నారు, టెక్నాలజీ మేము ఇస్తాము, ఆ డిజైనింగ్ మేము ఇస్తాము, ఈ ఇంజిన్ మాత్రం మేము యుక్రెయిన్ దగ్గర కొనలేం, యుక్రెయిన్ని అడగలేం, మీరు వేరే ఎక్కడైనా ఏర్పాట్లు చెయ్యండి అంటే ఒక థర్డ్ కంట్రీని ఎంచుకొని, ఇవాళ వరకు కూడా ఈ థర్డ్ కంట్రీ ఏంటనేది తెలియదు. సో దాంతో ఏంటి, అక్కడ నుంచి మన ఇంజిన్లు తెప్పించుకొని ఇక్కడ గోవా షిప్ యార్డ్లో ఈ యుద్ధ నౌకలకు సంబంధించిన ఈ ఇంజిన్స్ని మనం ఫిట్ చేస్తాం.
ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే మనము యుక్రెయిన్కి ఒక ఆఫర్ ఇచ్చామండి. ఈ ఇంజిన్లు నువ్వు తయారు చేసి మాకు ఇవ్వు, మేము ఇక్కడ గోవా షిప్ యార్డ్లో మా యుద్ధ నౌకల్లో ఫిట్ చేస్తాము, డెప్లాయ్ చేస్తాము అంటే యుక్రెయిన్ వాడు భయపడ్డాడు. ఎందుకు? అమెరికా వాడి శాంక్షన్స్. ఒకవేళ రష్యా టెక్నాలజీలో తయారవుతున్న ఫ్రిగేట్స్ దాని ఇంజిన్లు యుక్రెయిన్ నుంచి వచ్చాయి, భారత్లో ఇవి ఫిట్ అవుతున్నాయి, $1 బిలియన్ అమెరికన్ డాలర్స్ భారత్ రష్యాకి ఇవ్వబోతుంది. ఇదంతా ఏంటి పెద్ద పెద్ద వార్తలండి. అమెరికాకు వ్యతిరేకంగా భారత్, యుక్రెయిన్, రష్యా చేసే వ్యవహారాలు. కాబట్టి దీనికి భయపడి యుక్రెయిన్ వాడేంటి, కుదరదురా బాబు, మేమైతే ఇంజిన్లు తయారు చేసి ఇవ్వలేము, ఆల్రెడీ తీవ్ర స్థాయిలో ఒత్తిడి, రష్యాకు మాకు మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి కదా అని చెప్పి యుక్రెయిన్ వాడు తప్పుకున్నాడు. సో ఇవాళ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే రష్యా వాళ్ళకి మనం పేమెంట్ చెయ్యాలండి. రష్యా మీదేమో మీకు వెస్టర్న్ కంట్రీస్ శాంక్షన్స్, కాబట్టి అమెరికన్ డాలర్లో గ్లోబల్ కరెన్సీ మనము చెయ్యలేము. సో మనం ఏ రష్యాకి చెప్పాము, మేము ఇండియన్ రూపీలో నీకు పేమెంట్ చేస్తాము అంటే ఒకప్పుడు ఏమన్నాడు, అయ్యో కుదరనే కుదరదు, మీ డబ్బు మా దగ్గర బిలియన్స్ ఆఫ్ రూపీస్ మిగిలిపోయాయి, ఏం చేసుకోవాలో తెలియడం లేదు, దయచేసి ఆ చైనా యొక్క యువాన్ ఉంది చూసారా, అలాగా మీరు ఎక్స్చేంజ్ చేసి మాకు పేమెంట్ చెయ్యండి అంటే ఈ భూప్రపంచంలో ఏం జరిగినా చైనా వాడి యువాన్ అనేది మేము వాడము, ఆ పేమెంట్స్ మేము చెయ్యము అని చెప్పి కరాఖండిగా మనము రష్యా వాడికి చెప్పాం. దాంతో ఏంటి, ఇండియన్ రూపీని పర్వాలేదు ఇవ్వండి, కొద్దిగా మాకు యుఏఈకి సంబంధించిన దిర్హామ్ ఇవ్వండి అని చెప్పి ఇవాళ రష్యా వాడు ఏంటి, భారత్ యొక్క ఐఎన్ఆర్ గ్లోబల్ కరెన్సీ అని చెప్పి రష్యా వాడు చెప్పడము కాదండి, ఆయిల్ వ్యాపారములోనూ ఒప్పుకుంటున్నాడు. ఇవాళ $1 బిలియన్ అమెరికన్ డాలర్స్, 4 ఫ్రిగేట్స్, దీనికి సంబంధించిన పేమెంట్ కూడా ఇండియన్ రూపీలోనే మేము చేస్తాము అంటే ఎస్ బాస్ చెయ్యండి అని చెప్పి రష్యా వాడు చెప్తున్నాడు. ఎంత ఒక గమ్మత్తైన విషయం చూడండి. అంటే ఇండియా యొక్క కరెన్సీ ఒక గ్లోబల్ ఇంపార్టెన్స్ తెచ్చుకుంది అనడానికి రష్యా లాంటి ఒక అగ్రరాజ్యము ఎస్ we accept. ఏంటండి, రష్యా వాడు మనకు ఆయిల్స్ ఇచ్చాడు, మనము రూపీ పేమెంట్ చేశాము, ఈ రూపీ పేమెంట్ మిగిలిపోతున్నాయి అన్నాడు. ఇవాళ వార్త చూసారనుకోండి, టోటల్గా మేము క్లియర్ చేసేసామండి, మీ సెక్యూరిటీస్లో పెట్టాము, మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెట్టాము, మీ యొక్క బ్యాంకింగ్ వ్యవస్థలో మా పేమెంట్స్ అనేవి పెట్టాము, ఇవాళ జీరో బ్యాలెన్స్ అని చెప్పి రష్యా వాడు చెప్తున్నాడంటే ఎంత ఒక గమ్మత్తైన విషయమో చూడండి. మరి ఇలాంటిది భారత్ ఎంటైర్ ప్రపంచాన్ని ఎదిరించి రష్యా వద్ద 4 ఫ్రిగేట్స్ను కొనడం అనేది ఎంత గొప్ప విషయమో కామెంట్స్లో మీరు తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.